రామాయణ కాలం నాటి శబరి గుడిసెను నాసా శాస్త్రవేత్తలు కనిపెట్టినప్పుడు ఏం జరిగింది? ఆ రహస్యం తెలుసుకుని మీరు కూడా నోరెళ్లబెడతారు. ఈ సత్యాన్ని మీ కళ్లతో చూస్తే మీరు కూడా రామాయణంలోని ప్రతి విషయాన్ని నిజమని తెలుసుకుంటారు. ఈ వీడియో ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. రామాయణం కేవలం ఊహ మాత్రమే అని చెప్పేవారికి ఇది పెద్ద చెంపదెబ్బ. ఎందుకంటే ఈ రోజు మనం మన వీడియో ద్వారా ప్రపంచం ముందు రామాయణానికి సజీవ సాక్ష్యం ఇవ్వబోతున్నాం. ప్రారంభించడానికి ముందు శ్రీరాముని యొక్క నిజమైన భక్తులు కామెంట్ బాక్స్ దయచేసి జై శ్రీరామ్ అని వ్రాయండి మరియు మాకు మీ మద్దతు తెలియజేయడానికి నిజమైన సనాతని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ సంఘటన ఎప్పటి నుండో కలిసి ఉన్న నలుగురు స్నేహితులతో ప్రారంభమవుతుంది. బాల్యం నుండి వీరు కలిసి పెరిగారు మరియు ఈ నలుగురికి సైన్స్ పట్ల చాలా ఆసక్తి ఉంది. వీరు భారతదేశంలో తమ పాఠశాల విద్యను పూర్తి చేసిన తర్వాత సైన్స్లో ఉన్నత చదువులు చదవడానికి అమెరికాకు బయలుదేరారు మరియు అమెరికా నుండి ఈ నలుగురు స్నేహితులు సైన్స్ చదివారు మరియు నలుగురు స్నేహితులను నాసాలో శాస్త్రవేత్తలుగా నియమించారు. వీరు చాలా సమర్థులు మరియు చాలా కష్టపడి పనిచేసేవారు. తమ పరిశోధనలు మరియు కృషితో నాసాకు కొత్త పేరు పెట్టారు మరియు నాసా విజయాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లారు. మరియు తక్కువ సమయంలో తమ కృషి క్రెడిట్ మొత్తం అమెరికా పొందుతుందని వారు గ్రహించారు. నిజానికి వారు నలుగురు భారతదేశ నివాసితులు. వారు తమ కష్టానికి మరియు వారి కృషికి భారతదేశం మొత్తం క్రెడిట్ పొందాలని వారు కోరుకున్నారు. ఆ తర్వాత నాసా యొక్క ముఖ్యమైన ఉద్యోగాన్ని విడిచిపెట్టి భారతదేశానికి రావడం సరైనదని వారు భావించారు. భారతదేశం ఈ నలుగురు స్నేహితులులో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇస్రో కోసం దరఖాస్తు చేశారు. కానీ ఇస్రో ఉన్నతాధికారులు ఒకే ఒక షరతు పెట్టారు. మీ నలుగురికి లో ఉద్యోగం కావాలంటే రాబోయే ఇరవై రోజుల్లో మీరు అలాంటి పని చేయవలసి ఉంటుంది. అది చరిత్ర పుటల్లో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఆ నలుగురు స్నేహితులు వారు చాలా కష్టపడి పనిచేసేవారు మరియు ఇప్పుడు వారు భారతదేశపు ప్రసిద్ధ శాస్త్రవేత్తలు కావాలనుకున్నారు. దానికోసం వారు నాసా శాస్త్రవేత్త ఉద్యోగాన్ని కూడా తిరస్కరించారు. ఇప్పుడు అతని లక్ష్యం ఇరవై రోజుల్లో ఇస్రోలో చోటు సంపాదించే ఆవిష్కరణ. అప్పట్లో దసరా వాతావరణం నెలకొని ఢిల్లీలోని దసరా మైదాన్లో రామ్లీలా కార్యక్రమం జరుగుతుండగా ఈ నలుగురు స్నేహితులు రామ్లీలా కార్యక్రమాన్ని బాగా చూసేవారు. కానీ నలుగురికి సైన్స్పై ఆసక్తి లేదు. రామాయణంలోని అనేక సన్నివేశాలపై ప్రశ్నలు లేవనెత్తారు. ఇప్పుడు వారి మనస్సులో ఒక లక్ష్యం వచ్చింది. రాబోయే ఇరవై రోజుల్లో రామాయణం ఊహ కాదు, వాస్తవికత అని నిరూపిస్తే మన ఆవిష్కరణ ఆధారంగా మనకు చాలా లభిస్తుంది.
ఇస్రోలో మంచి స్థానం, పదవిని పొందగలం. కానీ వారి అన్వేషణలో శ్రీరాముడు తన వనవాస సమయంలో గరిష్టంగా గడిపిన ప్రదేశం కోసం వెతుకుతున్నారు. అప్పుడు శ్రీరాముడు తన పద్నాలుగు సంవత్సరాలలో పది సంవత్సరాలు అక్కడే ఉన్న అడవిలో గడిపారని తెలిసింది. ఆ నలుగురు స్నేహితులు ఛత్తీస్గఢ్లోని చంపా జిల్లాలో ఉన్న దండ్కని అడవిలో నివసించారు. ఆ నలుగురు స్నేహితులు ఆ ప్రాంతంలో పది సంవత్సరాలు నివసించినట్లయితే ఈ రోజు ఖచ్చితంగా అలాంటి ఆధారాలు దొరుకుతాయని ఆ నలుగురు స్నేహితులకు పూర్తి నమ్మకం ఉంది. ఇది చరిత్రలో అతిపెద్ద ఆవిష్కరణగా పిలువబడుతుంది. అప్పుడు వారందరూ వెంటనే ఛత్తీస్గఢ్లోని జాంజ్గిర్ చంపా జిల్లాకు బయలుదేరారు. ఇది బిలాస్పూర్కు అరవై నాలుగు కిలోమీటర్లు మరియు రాయ్పూర్కు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతం ఒకప్పుడు ప్రసిద్ధి చెందిందని చెబుతారు. దండకారణ్యంగా దీనిని వాన్ అని పిలుస్తారు మరియు శ్రీరాముడు తన వనవాసం సమయంలో ఇక్కడ తన పది సంవత్సరాలు గడిపాడు. ఛత్తీస్గఢ్లోని ఈ ప్రాంతానికి చేరుకున్నప్పుడు ఈ ప్రాంతం మొత్తం ప్రకృతి ఒడిలో మునిగిపోయింది. అక్కడికి చేరుకున్న తర్వాత వారు చాలా సహజంగా భావించారు. పర్యావరణం మళ్లీ రామాయణ కాలానికి వచ్చినట్లు అనిపించింది. ఆ తర్వాత నలుగురు మిత్రులు నాలుగు దిక్కులా విడిపోయి వివిధ ప్రాంతాలలో పరిశోధనలు చేయడం మొదలుపెట్టారు. అలాంటి ఆవిష్కరణలు చేయడమే వారి లక్ష్యం. చరిత్ర దాన్ని శాశ్వతంగా చిరస్థాయిగా నిలిపి రామాయణ సత్యాన్ని అందరి ముందు ప్రదర్శించాలి. ఆ నలుగురు శాస్త్రవేత్తలు దాదాపు ఐదు రోజుల పాటు ఆ ప్రాంతంలో పరిశోధనలు కొనసాగించారు. వారికి ఇరవై రోజుల సమయం ఉంది, కానీ ఫలితం మాత్రం రాలేదు. మరియు పది రోజులు గడిచే లోపు వారికి రామాయణానికి సంబంధించిన ఒక్క రుజువు కూడా లభించలేదు. కానీ దేవుని ఇంట్లో ఆలస్యం ఉంది, కానీ చీకటి కాదు. పదిహేనవ రోజు శాస్త్రవేత్తలలో ఒకరు అనుభూతి చెందడం ప్రారంభించారు. నీటి దాహంతో నలుగురిని అడిగాడు. అతను ఇంకా చూసినప్పుడు అక్కడ అడవి మాత్రమే ఉంది. కానీ కొంత దూరంలో చాలా పాత గుడిసె కనిపించింది మరియు అతను నీరు వెతుకుతూ ఆ గుడిసె దగ్గరకు చేరుకున్నప్పుడు ఆ గుడిసె చాలా శిథిలావస్థలో ఉంది మరియు అక్కడ ఎవరూ లేరు. లోపల ఎవరో నివసిస్తున్నారు. కానీ ఇంత పెద్ద అటవీ ప్రాంతంలో ఇది ఎవరి గుడిసె అని ప్రశ్న తలెత్తింది మరియు ఈ గుడిసెను ఎవరు నిర్మించారు? ఆ తర్వాత నలుగురు శాస్త్రవేత్తలు ఆ గుడిసెపై పరిశోధన చేయడం ప్రారంభించారు మరియు వారు దాని నిర్మాణం నేటి కాలానికి సమానంగా ఉందని తెలుసుకున్నారు. ఇది చాలా పౌరాణిక గుడిసె అని అనిపించలేదు, కానీ దాని లోపల ఏమి ఉంది అనేదే ప్రశ్న. ఆ గుడిసె తలుపు చాలా బలహీనంగా మారిన పాత చెక్కతో చేయబడింది. అప్పుడు వారు ఆ తలుపు పగలగొట్టి ఆ గుడిసెలోకి చూడాలనుకున్నప్పుడు లోపల ఉన్న దృశ్యాన్ని చూసి నలుగురికి గూస్బంప్స్ వచ్చాయి. ఎందుకంటే ఆ పాత శిథిలమైన గుడిసెలో తాజా పువ్వులు విరివిగా ఉన్నాయి మరియు దానితో పాటు ఇద్దరు మనుషుల పాదముద్రలు ఉన్నాయి. చాలా ఏళ్లుగా ఆ కుటీరాన్ని మూసి ఉంచి ఉంటే ఇదంతా ఏంటని, దానిలో ఈ తాజా పూలను ఎవరు పూశారు, ఎవరి పాదముద్రలు ఉన్నాయి అనే ప్రశ్న తలెత్తుతోంది.
ఛత్తీస్గఢ్కి రామాయణం అని పేరు. ఆ కాలంలో ఏం చెప్పారో నిజం తెలియగానే కాళ్ల కింద నేల జారిపోయింది. ఎందుకంటే రామాయణ కాలంలో ఆ మాత శబరి గుడి ఉండేది కాబట్టి ఆ ప్రదేశాన్ని శబరి నారాయణ్ అని పిలిచేవారు. సీతాదేవిని వెతుకుతున్నప్పుడు రాముడు మరియు లక్ష్మణుడు దండకారణ్య అడవికి చేరుకుని తల్లి కోసం వెతుకుతున్నప్పుడు వారు శబరి మా ఆశ్రమానికి చేరుకున్నప్పుడు అక్కడ శబరి తన ఎంగిలి పళ్ళు తినిపించేది. రాముడు కూడా ఎంతో ప్రేమతో తింటాడు. మరియు ఇదే ప్రదేశంలో శ్రీరాముడు శబరిని కలుసుకున్నాడు. మరియు ఆ గుడి శబరి యొక్క గుడి మరియు అక్కడ రెండు పాదాల రూపంలో ఉంది సాక్షాత్తు శ్రీరాముడు. మరియు నలుగురు సైంటిస్టులు తెలుసో తెలియకో ఏదైతే కనిపెట్టారో నిజంగా అది ఆశ్చర్యంగా ఉంది. కానీ సైన్స్ రుజువు కోరింది. ఆ రెండు రాళ్ల సైజు చాలా పెద్దది. వాటిపై పరిశోధన చేస్తే నేటి నుంచి ఐదేళ్లు నిండినట్లు తేలింది. ఆరు వేలు ఏళ్లు పూర్వం ఇలాంటి మనుషులు ఈ భూమ్మీద ఎవరి కాలి బొటనవేళ్లు ఈ ఆకారంలో ఉండేవారో ఆ తర్వాత రామచరిత మానస్ ద్వారా రుజువైంది ఈరోజు ఉన్న గుడిసెలో శబరి ఇల్లు ఒకప్పుడు ఉండేదని. ఇది నిజంగా శబరిగుడి అని నిరూపించబడింది. మరియు ఆ నలుగురు శాస్త్రవేత్తలు తమ గొప్ప ఆవిష్కరణకు ఇస్రోలో చాలా మంచి స్థానంలో నియమించబడ్డారు. ఈ విషయం కాలక్రమేణా బయటకు రావడం ప్రారంభించినప్పుడు ఆ స్థలంలో మరియు ఛత్తీస్గఢ్లో మాతా శబరి యొక్క చాలా పెద్ద ఆశ్రమం నిర్మించబడింది. ఆ ఆశ్రమాన్ని శివరీ నారాయణ్ అని పిలుస్తారు. ఇది ఈ రోజు మహానది జోక్ మరియు శివనాథ్ నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం సహజ దృశ్యాలు మరియు అందమైన దృశ్యాలతో నిండి ఉంది. మరియు ఈ ఆశ్రమం ప్రస్తావన రామాయణంలో కూడా మనకు కనిపిస్తుంది. రామాయణం అనేది కల్పితం కాదని, వాస్తవికత అని అందరికీ అర్థమైంది. దీనితో పాటు ఇలాంటి అనేక రహస్యాలు మరియు ఇలాంటి అనేక అద్భుతాలను మనం చూడవచ్చు. అవి రామసేతు. రామాయణంలో రాముడు ఉన్నాడనడానికి ఇదే అతిపెద్ద సాక్ష్యం. శ్రీలంక వరకు సముద్రంపై నిర్మించిన వంతెన గురించి రామాయణంలో వ్రాయబడింది. ఈ వంతెన రాళ్లతో నిర్మించబడి అతి పెద్దది అని కూడా కనుగొనబడింది. అద్భుతం ఇది. ఈ రాళ్లు ఎప్పుడూ నీటిలో తేలుతూనే ఉంటాయి. దేవుడు ఇంతకంటే గొప్ప అద్భుతం ఏం చేయగలడు? శ్రీలంకలో లక్ష్మణ్ జీకి సంజీవని మూలికను ఇచ్చిన ప్రదేశంలో హిమాలయాలలోని అరుదైన మూలికల జాడలు కూడా కనుగొనబడ్డాయి. అంటే మొత్తం శ్రీలంక వృక్ష సంపద భిన్నంగా ఉంటుంది. కానీ ఒక నిర్దిష్ట ప్రదేశంలో హిమాలయ వృక్ష సంపద ఉండటం ఖచ్చితంగా మనస్సులో ఒక సందేహాన్ని సృష్టిస్తుంది. మరియు ఇది హనుమాన్ జీ మహారాజ్ హిమాలయాల నుండి శ్రీలంకకు తీసుకువచ్చిన అదే పర్వతంలోని భాగమని బలంగా రుజువు చేస్తుంది. ఆ తర్వాత లక్ష్మణ్ జీ అపస్మారక స్థితి నుండి బయటికి వచ్చి అతని ప్రాణాలను కాపాడారు. హనుమాన్ జీ మహారాజ్ లంకను తగలబెట్టినప్పుడు దానికి సంబంధించిన ఆధారాలను మనం ఇప్పటికీ చూడవచ్చు. శ్రీలంకలోని చాలా ప్రదేశాలలో నేటికీ మనం నల్ల నేల మరియు చుట్టుపక్కల నేల రంగును చూస్తాము.
ఆకులు మనకు భిన్నంగా కనిపిస్తాయి. శ్రీలంకలో హనుమాన్ జీ మహారాజ్ పాదముద్రలు కూడా మీకు కనిపిస్తాయి. హనుమాన్ జీ సముద్రం దాటి సీతామాతను కనుగొనడానికి లంకకు చేరుకున్నప్పుడు అతను తన పాదముద్రలు అక్కడ కనిపించే కారణంగా తన గొప్ప రూపాన్ని ధరించాడు. రామాయణం అనేది కల్పితం కాదు, వాస్తవం అని హామీ ఇచ్చే అనేక సాక్ష్యాలు ఈనాటికి ఉన్నాయి మరియు శ్రీలంకలో మరియు దేశవ్యాప్తంగా మనకు అనేక సాక్ష్యాలు ఉన్నాయి. అయితే కొంతమంది దీనిని కల్పితం అని పిలిస్తే అది వాస్తవికంగా వారు పెద్ద మూర్ఖులు. ఈ మొత్తం సంఘటన గురించి మీరు ఏమనుకుంటున్నారు? రామాయణం గురించి మీరు ఏమనుకుంటున్నారు? గుడిసె గురించి మీరు ఏమనుకుంటున్నారు? దయచేసి దిగువ కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. మీకు వీడియో మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే మీరు దీన్ని ఇష్టపడవచ్చు. అదే సమయంలో మీరు నిజమైన సనాతని అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. మరియు ఇలాంటి అద్భుత వీడియోలను ప్రతిరోజూ చూడటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను నొక్కండి. ప్రస్తుతానికి మిత్రులారా, అందరికీ హర్ హర్ మహాదేవ్.